రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. శ్రీరాజ్తో తన భార్య హేమ ఇలా అంటూ ఉంటుంది, ఏవండి, ఆస్తి మనకి వచ్చేస్తే మనం అసలు ఇక్కడ ఉండాల్సిన పని కూడా లేదు, మనం వెళ్ళిపోదాము. మీ నాన్న నాన్న అంటూ నాన్నను పట్టుకొని మీరు వేలాడద్దు. చూశారుగా ఆయన ఏం చేశారు, ఎంతసేపు తమ్ముడు కూతురు మీద ఉన్న ప్రేమ కన్న కొడుకు మీద కూడా లేదు అని అనడంతో, అవును నువ్వు చెప్పింది నిజమే, ఎప్పుడు చంద్ర చంద్ర అంటూ చంద్రని అంటాడు కానీ నన్ను పట్టించుకోడు. అందుకే కదా సరైన ఉద్యోగం వ్యాపారం ఏమీ లేకుండా ఇలా అయిపోయాను. నన్ను కూడా బాగా చదివించి ఉంటే అసలు నాకెందుకు ఈ కర్మ ఉండేది అని అంటాడు. అందుకని ఎప్పటికైనా మించిపోయింది లేదు. ఎలాగో ఇప్పుడు మీరు ఆ విరాట్ గారి కంపెనీలో పార్ట్నర్షిప్ వచ్చింది కాబట్టే అక్కడ మీరు డబ్బుని ఎలా నొక్కాలో అలా నొక్కేసి ఆ కంపెనీ నష్టాలైతే మనకెందుకు, నాశనం అయిపోతే మనకెందుకు, అందులో డబ్బు బాగా గుంజేసి ఇక్కడ కూడా మనకి రావాల్సిన ఆస్తి ఏదో మనకి వచ్చేటట్టు చేసుకుంటే మన దారి మనం చూసుకుందాము అని అంటే, అలాగే నేను కూడా అదే ప్లానింగ్లో ఉన్నాను అని చెప్పి అంటాడు. మొన్నటికి మొన్న నగలు పంపకం వేసినప్పుడు నీకు ఒక్క నగ కూడా ఇవ్వలేదు, కనీసం ఒక ఉంగరం కూడా ఇవ్వలేదు. అప్పుడే నేను అర్థం చేసుకున్నాను, అందరికీ చంద్రకళ చంద్రకళ అని తన మీద ప్రేమ తప్ప నా మీద కానీ నీ మీద కానీ లేదని నాకు తెలిసింది అని అంటాడు. ఇక వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా మొత్తం అంతా కూడా వినేస్తాడు వరదరాజులు. ఇక భార్య పక్కకు వెళ్ళిపోయినాక కాలర్ పట్టుకొని నిలదీస్తాడు శ్రీరాజుని. నిలదీసి, నీకేం తక్కువ చేశాంరా, నీకేం అన్యాయం చేశావని నువ్వు ఇలా మాట్లాడతావని కలలో కూడా అనుకోలేదు. నీకంటే నా తోడబుట్టిన చెల్లె 100 రెట్లు నయం, అది నా గుండెల మీద తన్నేసి వెళ్ళిపోయిందని దాని మీద దాని కొడుకు మీద పగ తీర్చుకోవాలనుకున్నాను. నీలాంటి వాణ్ణి పక్కన పెట్టుకొని ఎంత తప్పు చేశానో అర్థమైంది. పాముకి పాలు పోసి పెంచినట్లు నిన్ను నా పక్కనే పెట్టుకొని చాలా పెద్ద తప్పు చేశాను. నీకేం తక్కువ చేశానో చెప్పు. నా తమ్ముడు అకారణంగా ప్రాణాలు విడిచిపెడితే తన కూతుర్ని నా కూతురు అనుకొని తన మీద ప్రేమ చూపించడం, దాని జీవితాన్ని ఓ దారిలో పెట్టాలనుకోవడం నేను తప్ప? నా తల్లిదండ్రి వాళ్ళ ఆస్తిని వాళ్ళ పిల్లలకు పంచితే నీకొచ్చిన నష్టం ఏంట్రా? ఏదైనా ఉంటే నాతో నువ్వు తేల్చుకోవాలి, కానీ మా అమ్మ నాన్నలను అనే హక్కు నీకెక్కడిది? ఇప్పుడు అర్థమైంది నిన్ను నమ్మి నా తోబుట్టువుని ఎందుకు దూరం పెట్టానా అని ఇప్పుడు నాకు అనిపిస్తోంది అని చెప్పి శ్రీరాజ్ చంప పగలగొడతాడు వరదరాజులు. ఇక్కడ ఇలా ఉండగా మరో పక్కన శాలిని శృతి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మనం ప్లాన్లో ఒక అడుగు ముందుకు వేశాము, ఆ అడుగు ఒక్క అడుగుతో ఆగిపోకూడదు, ఇంకా 10 అడుగులు ముందుకు రావాలి అని చెప్పి అంటుంది. ఇంకా శాలిని, అవునక్క, ఇప్పుడు నువ్వు వేసిన అడుగు వెనక్కి వెళ్ళకూడదు, ముందుకే వెళ్ళాలి. ఇప్పుడేం చేస్తావు? ఇంకా బావగారిని వదులు, క్రాంతి బావగారిని వానంలాగా నువ్వు వాడుకోవాలి అని అనగానే, అవును ఈరోజే నేను ముహూర్తం పెట్టాను అని చెప్పేసి రూమ్లోకి వెళ్ళిపోతుంది. రూమ్లోకి వెళ్ళిపోయాక, ఏంటండి అలా ఉన్నారు అని అనగానే, చాలా బాధేస్తుంది నాకు, అమ్మ ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుందో నాకు అర్థం కావడం లేదు అని అంటాడు. ఇంకా అర్థం కాకపోవడానికి ఏముంది, నువ్వు మీ అమ్మకి పుట్టలేదేమో, ఎవరి దగ్గరన్నా నిన్ను తెచ్చుకుందేమో, లేదంటే నువ్వు ఏ చెత్త కుప్పలోనో దొరికుంటావేమో అని అనగానే శాలిని అని అరుస్తాడు. అవునండి, నేను అన్నదానిలో తప్పేముంది, కన్న కొడుకైతే మిమ్మల్ని ఇలా వదిలేసేది కాదు కదా. విరాట్ బావగారిని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది, సకలం తన చేతిలోనే పెట్టింది. ఇక తన తోబుట్టువైన వరదరాజులు గారంటే పడి చచ్చిపోతుంది. తన గురించి పట్టించుకోకపోయినా పుట్టింటి వాళ్ళు పుట్టింటి వాళ్ళు అంటూ ఎప్పుడు వాళ్ళ ధ్యాసే, మిమ్మల్ని పట్టించుకోదు. ఈ రోజుకి మీకంటూ ఒక గుర్తింపు లేదు. ఏదో కాస్తో కూస్తో గుర్తింపు రావాలని నేను వాటా అడిగితే మిమ్మల్ని కూరలో కరివేపాకులాగా తీసి అవతల పారేసింది. మరి దీన్ని బట్టి ఏమనాలి? అసలు ఆవిడ మిమ్మల్ని కన్నదా లేదా అని నాకు అనుమానం రాదా ఏంటి అని అనగానే, చర్చ శాలిని, నువ్వు చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. అమ్మ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది కరెక్ట్గానే ఉంటుంది. ఇప్పుడు తప్పుగా నీకు అనిపిస్తుందేమో కానీ ముందు ముందు నీకే తెలుస్తుంది. అమ్మ నాకు కాకుండా అన్న కొడుక్కి వాటా ఇచ్చింది అంటే ఇది తప్పుగా నీకు అనిపిస్తుంది, కానీ ఆలోచిస్తుంటే ఇందులో ఏదో మర్మం ఉందనిపిస్తుంది, లే వదిలే అని అంటాడు. వదలను, ఎట్టి పరిస్థితుల్లో వదలను. ఇది మీకు జరిగిన అవమానం కాదు, నాకు జరిగిన అవమానం. మీ అమ్మ కాబట్టి ఆవిడ తప్పుని మీరు క్షమిస్తారేమో, కానీ నా భర్త చేత కానివాడు, తనకు గుర్తింపు లేదు, కనీసం తనని నమ్మి బిజినెస్లో పార్ట్నర్షిప్ కూడా ఇవ్వలేదు అని నేనెంత మదన పడతాను. నా గుండె ఇలా కొట్టుకుంటూనే ఉంది. మీ గురించి ఎంతగా బాధపడుతున్నానో, ఎంతగా ఆలోచిస్తున్నానో నాకు మాత్రమే తెలుసు. నా భర్తకి విలువ ఇవ్వకపోతే నాకు మాత్రం విలువ ఉంటుందా? అది మీకు అర్థం కాదు అని అనగానే రెచ్చగొడుతూ ఉండగానే ఇక కొంచెమైనా బాధ కలుగుతుంది. కనీసం ఈ బాధనైనా మర్చిపోవాలంటే ఇప్పుడు మీరు ఈ మందు తాగాలి అని చేతిలో బాటిల్ పెడుతుంది. శాలిని, నాకు అలవాట్లేదని తెలుసు కదా, అమ్మ చూస్తే బాధపడుతుంది, అన్నయ్యకి తెలిసినా ఊరుకోడు, దీన్ని తీసే అని అనగానే, వాళ్ళు పెట్టిన బాధ వల్లే కదా ఆ బాధ మర్చిపోవడానికి దీన్ని వాడమంటున్నాను. దీనికంటే ప్రమాదకరమైన వాళ్ళు మీ అమ్మ, మీ అన్నయ్య. ఆ బాధ పోవటానికే ఇది, తాగండి నేను చెప్తున్నాను కదా అని గ్లాసులో పోసి ఇస్తుంది. ఇక తాగుతాడు. అలా అలా ఎక్కువ తాగిచ్చేస్తుంది. బాగా తాగిచ్చేసిన తర్వాత, ఏవండి నాకు కొంచెం బాగా హెడేక్గా ఉంది, ఓ ట్యాబ్లెట్ కావాలి, తెచ్చి పెడతారా అని అంటుంది. నేనా ఇప్పుడు వెళ్ళలేను, డ్రైవ్ చేసి వెళ్ళలేను, వాచ్మెన్కి కానీ లేదంటే ఇంట్లో ఎవరైనా వర్కర్స్ ఉంటారు కదా వాళ్ళకి చెప్పు అని అనగానే వాళ్ళతో ఎవరితోటి నేను మాట్లాడట్లేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా నేను తల ఎత్తుకోలేకపోతున్నాను. అత్తయ్య గారు తన నిర్ణయం చెప్పిన దగ్గర నుంచి పనివాళ్ళ దగ్గర కూడా చులకనైపోయామేమోనని నా మనసులో అనిపించి ఎవరికి ఏ పని చెప్పడం లేదు. మీరు మందులు తెచ్చిస్తే వేసుకుంటాను, లేకపోతే లేదు అని అంటే ఇప్పుడు నేను ఎలా డ్రైవ్ చేస్తాను, నేను వెళ్ళలేను అని అంటే ఇక్కడే కదా వెళ్ళండి, ఏమీ కాదు అని చెప్పి అతి బలవంతంగా పంపిస్తుంది. ఇక అలా వెళ్తూ వెళ్తూ ఉండగా పట్టు తప్పి బైక్ మీద నుంచి కింద పడిపోతాడు. ఒంటికి బాగా దెబ్బలు తగులుతాయి. ఇక ఆ దెబ్బలు తగలగానే అదంతా కూడా దూరం నుంచి చూస్తూ ఉంటుంది. అలా తాగి రోడ్డు మీద పడిపోయి దెబ్బలు తగిలితే ఆ విషయం విరాట్కి చెబితే విరాట్ చాలా బాధపడాలని చెప్పి ఇదంతా చేస్తుంది. ఇక తర్వాత విరాట్కి ఫోన్ చేసి, మీ తమ్ముడు బయటికి వెళ్ళాడు, ఎప్పుడు తాగని మనిషి బాగా తాగాడు, ఏంటండి ఇదని అడిగితే నా చెంప పగలగొట్టి బయటికి వెళ్ళాడు, తను సూసైడ్ చేసుకోవాలని చూశాడు, ఈ పాపమంతా మీదే అని చెప్పడంతో షాక్ అయిపోతాడు. శాలిని ఏం మాట్లాడుతున్నావు, ఇప్పుడు నా తమ్ముడు ఎక్కడా అని అనగానే రోడ్డు మీద పడి ఉన్నాడు అని చెప్పి అంటుంది. ఇక పరిగెత్తుకుంటూ మేడ మీద నుంచి కిందకి దిగి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. వెళ్ళి తమ్ముడు తమ్ముడు క్రాంతి, అరే క్రాంతి లేవరా లేరా అని అనగానే కళ్ళు తెరిచి, అన్నయ్య ఇప్పుడు నేను ఎక్కడున్నానో, నేను వద్దు వద్దని చెప్పినా అదిగో అదే అని చెప్పబోతూ ఉండగా ముందు లేవరా నిన్ను నేను హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని చెప్పి హాస్పిటల్కి తీసుకువెళ్తాడు క్రాంతిని. ఇంకా తర్వాత జగదీశ్వరి అందరూ వచ్చేస్తారు. ఏం జరిగింది, ఏమైంది, ఎప్పుడు కూడా ఏ చిన్న దెబ్బ కూడా తగలని వీడికి ఇప్పుడు ఈ యాక్సిడెంట్ జరగడం ఏంటి, బైక్ మీద నుంచి పడిపోవడం ఏంటి, పైగా బాగా ఆల్కహాల్ తీసుకున్నాడని డాక్టర్ గారు కూడా చెప్తున్నారు, వాడికి అసలు అలవాటే లేదు, ఏంటిది అని చాలా కంగారు పడిపోతూ బాధపడిపోతూ ఉండగా, అత్తయ్య గారు ఆయనకి అలవాటు లేదు, కానీ అలవాటు అయ్యేలాగా మీరే చేశారు, ఆయన్ని చాలా బాధ పెట్టారు, ఆయన మనసు పసిపిల్లవాడి లాంటిది, ఆ మనస్తత్వాన్ని మీరు గాయపరిచారు, తన మీద నమ్మకం లేదన్నారు, అందుకని తను చాలా బాధపడుతున్నాడు. ఈ మధ్య ఆల్కహాల్ తీసుకోవడం ఎక్కువైంది, నేను ఎంత వద్దని చెప్పినా గుండెల్లో బాధ కొంచెమైనా మర్చిపోవాలంటే తాగాలి అంటూ బీభత్సంగా తాగుతున్నారు. ఆయన ఆరోగ్యం ఏమైపోతుందోనని నేను చాలా మదన పడుతున్నాను. మీకు చెప్పినా మీరు సాయం చేయడని తెలిసి నేను మీకు చెప్పడం లేదు, నేను ఆయన చాలా బాధపడుతున్నాము అని అనగానే ఇంకా విరాట్, అమ్మా ఏంటమ్మా ఇది అని అనగానే, నాన్న నేనేం చేశాను నాన్న, ఏం చేసినా నీ మంచి కోసమే అని అనగానే, అమ్మా నా మంచి కోసం మాత్రమే నువ్వు ఆలోచిస్తే సరిపోదు, అందరి గురించి కూడా నువ్వు ఆలోచించాలి అని అంటే, ఎప్పుడూ నా నిర్ణయాన్ని తప్పుపట్టని నువ్వు మొట్టమొదటిసారి తప్పుపడుతున్నావా ఏంటి? ఏది ఏమైనా అన్నయ్య మనతో కలవాలి, నీకు చంద్రకి పెళ్ళవ్వాలి అని అంటే, అమ్మా నా తమ్ముడు కుటుంబాన్ని కోల్పోయి, నా తమ్ముడు ప్రాణాలని కోల్పోయి ఆ చంద్రని నాకిచ్చి పెళ్లి చేయటం అవసరమా అమ్మా అని అనగానే, విరాట్ ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అమ్మా తమ్ముడు ఎంతగా బాధపడకపోతే ఈరోజు వాడికి పరిస్థితి వస్తుంది. ఎప్పుడు నా దగ్గర నిలబడి మాట్లాడటానికి కూడా భయపడేవాడు. అలాంటిది ఇంత మందు తాగాడు అంటే నేను వాడి బాధని అర్థం చేసుకోగలను. ఇలాగే వదిలేస్తే తమ్ముడు మనకి దూరం అయిపోతాడు
అని చెప్తూ ఉండగా ఇంతలోపు శృతి, శాలిని ఇద్దరు కూడా ఆఫీస్లో కొంతమందికి కాల్ చేసి విరాట్కి ఫోన్ చేసి ఈ రకంగా మాట్లాడండి అని చెప్పడంతో వాళ్ళు సరే అని చెప్పేసి అని విరాట్కి కాల్ చేస్తారు. హలో, ఏంటి సార్, మీ తమ్ముడికి చాలా సీరియస్గా ఉందట కదా, బ్రతికి బయటపడతాడో లేదో కూడా చెప్పలేరంట కదా, ఇప్పుడే మాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది. అదేంటి సార్, అలా ఎలా జరిగింది? రాముడు లక్ష్మణుడు లాగా ఎంతో ఇదిగా ఉండేవాళ్ళు, అలాంటిది ఇప్పుడు ఈ బిజినెస్లో జరుగుతున్న ఈ గొడవల వల్ల మీ బ్రదర్ బాగా డిస్టర్బెన్స్ ఫీల్ అయినట్టున్నారు. పోనీలేండి, కనీసం ప్రాణాలతోటైనా ఇప్పుడున్నారు, కనీసం ఆ ప్రాణాలు కూడా పోయేవేమో. చాలా బాధ అనిపిస్తుంది. అసలు ఇలా ఎందుకు జరిగిందో ఒక్కసారి ఆలోచించండి సార్. ఎప్పుడూ ఫ్యామిలీలో ఇలాంటి గొడవలు లేవు, కానీ బిజినెస్ విషయంలో ఇప్పుడు ఎందుకు ఈ గొడవలు? అసలు ఏ బిజినెస్ తెలియని మనిషికి పార్ట్నర్షిప్ ఇస్తే బిజినెస్ చేస్తున్న వాళ్ళకి ఎవరికైనా బాధ అనిపిస్తుంది. అలాగే మీ బ్రదర్ కూడా బాధపడుతున్నారేమో, అందుకనే ఇలా జరిగింది. ఏవైనా ఇష్యూస్ ఉంటే ఇంట్లో మాట్లాడుకుంటే సరిపోతుంది, కానీ ఇలా పెద్దవి చేసుకుంటే ప్రాణాల మీదకే వస్తాయి. మీ స్వార్థం మీరు చూసుకొని మీరు చంద్రకళ గారిని పెళ్లి చేసుకుంటే తన వైపు వాళ్ళకి బిజినెస్లో పార్ట్నర్షిప్ ఇస్తే మీకు సపోర్ట్గా ఉంటుందని ఆలోచించారు, కానీ మీ బ్రదర్ ఇలా అయిపోతాడని మీరు ఊహించలేదనుకుంటా అని చెప్పి పెట్టేస్తాడు. ఇంకా అలాగే ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి, ఏంటి సార్ ఇది ఇలా జరిగింది, కావాలని ప్లాన్ చేసి అడ్డు తొలగించుకోవాలని ఎవరైనా చేసుంటారంటారా? ఎందుకంటే ఆస్తుల విషయంలో డబ్బుల విషయంలో బంధాలు కూడా చూడడం లేదు కదా అని విరాట్ని ఇండైరెక్ట్గా మాట్లాడినట్టు మాట్లాడడంతో విరాట్ చాలా అప్సెట్గా ఫీల్ అవుతాడు. అసలు ఇదంతా ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు ఏంటిదంతా అని చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ టైంలో చంద్రకళ ఫోన్ చేస్తుంది. విరాట్, అన్నయ్య చాలా హ్యాపీగా ఉన్నాడు, పెదనాన్న కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు, ఈరోజు ఇంట్లో పార్టీ చేసుకుంటున్నారు అని అనగానే షటప్ అని అంటాడు. ఏమైంది విరాట్, ఎందుకలా అంటున్నారు అని అంటే, ఎప్పుడు మీ సంతోషం మీ స్వార్థం, మీరు బాగుంటే సరిపోతుందా, ఎవరు బాగోవాల్సిన అవసరం లేదా అని అంటే, అయ్యో ఎప్పుడు మీలో కోపం చూడలేదు, కానీ ఎందుకు ఇలా కోపంగా మాట్లాడుతున్నారు, అందరూ హ్యాపీగా ఉండాలని మీరే కదా పదే పదే అంటారు, పైగా ఇప్పుడు అందరం కలిసిపోయాం కదా, మేము హ్యాపీగా ఉంటే నీకు ఇష్టమే కదా బావా అని అంటే, ఇష్టమే, కానీ ఎదుటి వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి కదా, అది నువ్వు తెలుసుకోవాలి కదా అని అంటాడు. ఏంటి బావా నా గురించి ఇదే నువ్వు అర్థం చేసుకున్నది, ఎలా నువ్వు ఆలోచిస్తావో ఇంచుమించు నేను కూడా అలాగే ఆలోచిస్తాను కదా బావా, అందుకే కదా మన మనసులు కలిశాయి, ఆ దేవుడు మనకి ముడి కూడా వేస్తున్నాడు ఇద్దరికి. ఇప్పుడేంటి నేనేమో నా స్వార్థం కోసం ఆలోచిస్తున్నట్టు ఎందుకలా మాట్లాడుతున్నావు అని అంటే, నువ్వు స్వార్థంగానే ఆలోచిస్తున్నావు, ఎంతసేపు మీ అన్నయ్య అన్నయ్య అంటూ ఏమీ తెలియని ఓ మనిషి చేతిలో బిజినెస్కి సంబంధించి పగ్గాలన్నీ ఇవ్వమని చెప్పావు, కానీ అది ఎంత తప్పో, అది ఎలాంటి పరిస్థితులకు దారి తీస్తుందో నీకు తెలీదు. మీ అన్నయ్యకి అమ్మ పార్ట్నర్షిప్ ఇవ్వడం వల్ల తమ్ముడు ప్రాణాలే కోల్పోయే పరిస్థితి వచ్చింది అని అనగానే ఇంకా ఒక్కసారిగా చంద్రకళ షాక్ అవుతుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? చంద్రకళ విరాట్ ఇద్దరు కూడా మేం పెళ్లి చేసుకోము అని చెప్పేస్తారా? విరాట్ చంద్రకళని నేను పెళ్లి చేసుకోను అమ్మా, నువ్వు ఎవరికి చెబితే వాళ్ళని నేను పెళ్లి చేసుకుంటాను. నీ కుటుంబం కలవాలని నువ్వెలా కోరుకుంటున్నావో నా తమ్ముడు కూడా నాతోనే ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందుకు నేను ఏం చేయటానికైనా సిద్ధమే అని చెప్పి చంద్రకళని పెళ్లి చేసుకోను అని అంటాడా? మరి ఆ టైంలో వరదరాజులు ఏం చేస్తాడు? శ్రీరాజ్ పరిస్థితిని, వాడి మనస్తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న వరదరాజులు విరాట్ దగ్గరికి వచ్చి, విరాట్, ఇదంతా చంద్ర నీతో జరిగింది, ఇది మామూలుగా కాదు, ఇలా జరగడానికి కల్పించింది ఎవరో కాదు, నా కొడుకు శ్రీరాజే. మీ ఇద్దరి మధ్య అపోహలు సృష్టించి ఇలా విడిపోయి ఈ పెళ్లి చేసుకోము అని మీ నోటితో చెప్పించాలని నా కొడుకే ఇదంతా ప్లాన్ చేశాడు అని నిజం చెప్పి మళ్ళీ వాళ్ళిద్దరిని ఒకటి చేస్తాడా? దగ్గరుండి పెళ్లి జరిపిస్తాడా? ఏం జరుగుతుంది? ఇవన్నీ రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.
రేపటి ఎపిసోడ్.